హాయ్ అండి, ఈ మటన్తో మటన్ బిర్యానీ చేసేద్దామా? ఇది కేజీ మటన్ అండి. మటన్ అయితే ముక్కలు ఇలా పెద్ద పెద్ద ముక్కలే కొట్టించుకున్నాము. చూడండి, ఇది మటన్లో పాట్ అన్నమాట, చాప్స్ అంటారు. బిర్యానీకి ఇది అయితే సూపర్ ఉంటుందండి. దీనికైతే ముందుగా సాల్ట్ అయితే కలిపేసుకుందాం. దాని తర్వాత ఒక స్పూన్ కారం అయితే కలిపేసుకుందాం. ఎండాకాలం కదా, అన్నీ తక్కువ తక్కువ వేసుకుందాం. దాని తర్వాత అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ మటన్ మసాలా ఇవైతే వేసేసాను కదా. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంటే ఒక స్పూను. దాని తర్వాత పెరుగు కొంచెం, దాని తర్వాత నిమ్మకాయ అరచెక్క అనమాట. దాని తర్వాత ఆయిల్, దాని తర్వాత కొత్తిమీర అయితే వేసేసుకొని ఇవైతే బాగా కలిపేసుకుందాం. ముక్కకు కొంచెం ఉప్పు కారం పట్టినట్టు కలిపేసుకోండి. ఇవైతే బాగా కలిపేసుకొని ఒక్క 10 నిమిషాల పాటు మూత అయితే పెట్టేసి వదిలేద్దాం. ఇది చూసారా, బాగా మ్యాగ్నెట్ అయ్యింది. ఇప్పుడు ఇదైతే కుక్కర్లో వేసేసి ఒక 3 విజిల్లకైతే పెట్టేద్దాం. గట్టిగున్న కూర అయితే 5 వరకు పెట్టుకోండి. ఇది కొంచెం లేతగున్న కూర కదా, 3 విజిల్లకైతే పెట్టాను. అలాగే ఈ పక్క బిర్యానీ తపాలా అయితే పెట్టేసి ఇదైతే స్టవ్ ముట్టించేసుకుందాం. దీంట్లో అయితే ఫస్ట్గా నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి ఒక స్పూన్ వేసుకోండి. దాని తర్వాత బిర్యానీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకోండి. ఇదైతే వేడయింది కదా, ఇప్పుడు దాంట్లోకి లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, స్టార్ పువ్వు అనమాట, ఇవో రెండు. ఇవైతే ఇందులో వేసేసుకొని వేయించేసుకుందాం. మసాలా చాలా తక్కువ వాడుతున్నామండి, మసాలా అస్సలు వేయట్లేదు. అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. కేజీ రైస్ అయితే వేస్తున్నానండి కేజీ కూరకి, అందుకే 4 పచ్చిమిరపకాయలు వేసాను. ఉల్లిపాయలు అయితే బాగా వేయించేసుకుందాము. ఇవైతే గోల్డెన్ కలర్గా వచ్చినంత వరకు బాగా వేపుకోండి. అలాగే 4 టమాటాలు చిన్న సైజు అనమాట, మీరు పెద్దవైతే 2 వేసుకోండి సరిపోద్ది. నేను చిన్న టమాటాలు అయితే 4 తీసుకున్నానండి. ఇవైతే ముక్కలు కట్ చేసి ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేగిపోవాలి. దాని తర్వాత కొంచెం కొత్తిమీర కూడా ఇందులో వేసేసాను. ఇవైతే బాగా వేగిపోవాలి.
కాస్తంత ఉప్పు అయితే వేసుకున్నాను. కొంచెం మగ్గిపోవాలి కదా, 10 నిమిషాల పాటు మూత అయితే పెట్టుకుందామండి. ఇది బాగా మగ్గిపోతుంది. మూత అయితే తీసి చూద్దాము. చూసారా, ఇదైతే బాగా మగ్గింది దగ్గరికి. మాకు కిటికీల నుంచి తిన్నంగా నీడైతే స్టవ్ మీద పడుతుందండి, అందుకే నీడ అలా కనబడుతుంది. ముందుగా కుక్కర్లో అయితే కూర అయితే వేసి మనం 3 విజిల్కి పెట్టుకున్నాం కదా, ఆ కూర అయితే ఇందులో వేసేసుకుందాం. ఇది ఇందులో వేసి కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు మూత అయితే పెట్టేసుకోండి. ఇందులో వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోయినంత వరకు కూడా మూత అయితే పెట్టేసుకుందాము. ఒక 10 నిమిషాలు అయింది కదా, చూడండి వాటర్ అంతా ఇంకిపోయింది. ఇంకిపోయి కొంచెం ఆయిల్ లాగా అయితే పైకి తేలుతుంది కదా. నేను కేజీ రైస్ తీసుకున్నాను కదా, అవైతే ముందుగానే కడిగేసుకుని పక్కనైతే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దీనికి సరిపడగా నీళ్ళైతే పోసేసుకుందాం. బియ్యం కడగకుండా ఉంటే 1కి 2.5 వేసుకోండి. బియ్యం కడిగినట్లయితే 2కి కూడా కొంచెం తక్కువ చేసి వేసుకోండి. మూత అయితే పెట్టాను 10 నిమిషాల పాటు. వాటర్ అయితే మరిగిపోయింది. ఉప్పు అయితే సరిపోయిందో లేదో చూసుకోండి. మళ్ళీ రైస్ వేసిన తర్వాత కూడా ఇంకొకసారి చూసుకోవాలి. నేను ఇంట్లో వాడిన రైసే తీసుకున్నానండి, డైమండ్ రైస్ అన్నమాట ఇవి. మీకు నచ్చినట్లయితే బాస్మతి రైస్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇంట్లో రైసే తీసుకున్నాను. అయితే బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. రైస్ అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే ఉప్పు చూసుకోండి రైస్ ఉడికేటప్పుడు కూడా. ఉప్పు అయితే ఒకసారి చూసుకుంటాను. ఉప్పు అయితే సాలేదండి, కొంచెం అయితే వేసుకోవాలి. మళ్ళీ 10 నిమిషాల పాటు మూత అయితే పెట్టుకుందాం. దాదాపు వాటర్ అంతా ఇంకిపోయింది చూసారా, చిన్న తడి అయితే ఉంది. ఇదైతే బాగా కలబెట్టేసుకొని దీనిపైన బరువు ఏదైనా పెడితే ఆ వాటర్ అంతా కూడా లాగేసుకుంటుందండి. ఇప్పుడైతే కలిపేసుకున్నాం కదా, మూత అయితే పెట్టేసుకుందాము.
దీనిపైన బరువు ఏదైనా పెడదామండి. 10 నిమిషాలు పోయింది కదా, చూసారా? రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మొదటిసారిగా నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు లైక్ చేయండి. చూసారా, కూర కూడా భలే కుక్ అయిపోయింది, రైస్ కూడా సూపర్ వచ్చింది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు లైక్ చేయండి. మరి మా ఇంట్లో వాళ్ళకి పెడతాను, తిని చెప్తారు ఎలా ఉందో. మరి ముందుగా మా పాపకైతే పెట్టాను, తింటుంది. ఎలా ఉందని అడిగాను, సూపర్గా ఉందని చెప్తుంది. మటన్ తినమని చెప్తున్నాను, ఉడికిందా లేదా అని. మటన్ కూడా బాగానే ఉందని చెప్తుంది. మటన్ బిర్యానీ అయితే సింపుల్గా రెడీ అయిపోయిందండి. చూసారా, రైస్ పొడి పొడిగా చాలా బాగుందండి. దీని కాంబినేషన్గా కొంచెం అయితే చికెన్ కర్రీ చేశాను. మటన్ బిర్యానీతో చికెన్ కర్రీ సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye bye.